హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. ఈరోజు అయితే ఎంతో సింపుల్ ప్రాసెస్లో మనం పచ్చికారం అలాగే టమాటా తోటి ఎగ్గు కూర వండుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో మీకు వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి టమాటా అలాగే పచ్చికారంతో ఎగ్గు కూర. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే పచ్చికారం దంచి పెట్టుకున్నది, ఉల్లిపాయ ముక్కలు చూడండి. ఇప్పుడైతే కొత్తిమీర వీటిని రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు బౌల్ అయితే పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని కూరకు సరిపడినంత నూనె అయితే పోసుకొని, నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు జీలకర్ర వేసుకొని వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అలాగే ఉప్పు కూడా వేసుకొని కొద్దిసేపు అయితే ఉల్లిపాయ ముక్కలను అయితే వేయించుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే కొద్దిగా వేగిపోయిన తర్వాత పచ్చి కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని పచ్చికారం వాసన పోయేంత వరకు మనం కొద్దిగా నూనెలోకి మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఒకసారి ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుందాం. చూడండి, పచ్చికారం అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత పోయేంత వరకు మంచిగా వేయించుకుందామండి. చూడండి, చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు పైనుంచి అయితే మూత పెట్టుకొని టమాటా ముక్కలను అయితే ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గి మగ్గించుకుందామండి. చూడండి, టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిపోయినాయి కదా, ఒకసారి అయితే కలిపేసుకొని ఇంకా కాస్త టమాటా ముక్కలు అనేవి ఉడకాలండి. ఇప్పుడు మరొకసారి అయితే పైనుంచి మూత పెట్టుకొని టమాటాలు మరి కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం. చూడండి, టమాటా ముక్కలు అయితే మొత్తం కొద్దిగా మెత్తగా అయితే ఉడికిపోయినాయి కదా. ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మసాలా పౌడర్ అనేది వేసుకుందామండి. కొద్దిగా గరం మసాలా అలాగే కొద్దిగా పచ్చి మసాలాలు కలిసేలా ఒకసారి కలిపేసుకుందామండి. పచ్చిధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని చూడండి, ఒకసారి అయితే మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీనికోసం అయితే ఒక నాలుగు కోడిగుడ్ల దాకా తీసుకుందామండి. ఎగ్స్ నాలుగు ఎగ్స్ తీసుకొని వాటిని అయితే మంచిగా కొట్టిపోసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అంటే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా కోడిగుడ్లను అయితే మంచిగా నాలుగు అయితే నీట్గా అయితే కొట్టిపోసుకుందామండి. ఇలా కొట్టుకు వేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే కొద్దిసేపు అలా వదిలేద్దాం. చూడండి, కొద్దిసేపటి తర్వాత అండి కొద్దిసేపటి తర్వాత అయితే కోడిగుడ్డు అనేది కొద్దిగా అయితే ఉడికిపోయిందండి. ఇంకాస్త ఉడకాలి. మరొకసారి అయితే పైనుంచి మూత పెట్టుకొని మరి కొద్దిసేపు ఉడికించుకుందాం. మరొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఎగ్ అనేది మంచిగా ఉడికిపోతుందండి. చూడండి, ఒకవైపు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు తింపి మరొక వైపు అయితే వేసుకుందామండి.
తింపి వేసుకొని రెండు వైపులా మనం కోడిగుడ్డును అనేది మంచిగా ఉడికించుకుందామండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే మనకు రెండు వైపులా కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పైనుంచి కొత్తిమీర వేసుకొని మరొక వైపు అయితే ఉడికిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి తింపి వేసుకుందాం. ఇలా ఎగ్గును అయితే తింపి వేసుకొని ఇప్పుడు పైనుంచి మరి కాస్త కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కూరనైతే దింపేసుకుందామండి. దింపేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చికారంతో మనం చేసుకున్నాం కదా, అలాగే టమాటా పచ్చికారం కోడిగుడ్డు కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఒకసారి ఒకసారి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. చాలా చాలా ఎగ్ కర్రీ చాలా సూపర్ ఉందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.